నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మన పెద్దవాళ్ళు సహజంగా చెప్తా ఉంటారు, తొందరపడకరా సుందర వదన, తొందరపడితే బతుకంతా చిందర వందర అని. మరి పెద్దవాళ్ళు కేటీఆర్ గారికి చెప్పినట్లేరు. ఒకరు చెప్పినా తలకెక్కలేదో మనకు తెలియదు. ఒక తొందరపడి ఒక ట్వీట్ చేశారు కేటీఆర్ గారు. సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి ఒక ఫేక్ వీడియోని పట్టుకొచ్చి మన ట్విట్టర్లో జత చేసి దానికి కామెంట్ జత చేశారు. ఆ ఆ వీడియో ఆ కామెంట్ అర్థం ఏంటంటే, Siddaramaiah గారు కర్ణాటక అసెంబ్లీలో చెప్తున్నారట. అంటే కర్ణాటక సీఎం Siddaramaiah గారు కర్ణాటక అసెంబ్లీలో చెప్పినట్టు ఏమని చెప్పారు అంటే, ఎన్నికల హామీలు అమలుపరచడానికి రాష్ట్రంలో బడ్జెట్ లేదు, ఎన్నికల హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే పరిస్థితి లేదు అని చెప్తున్న వీడియోని ఆయన పోస్ట్ చేశారు. దాన్ని కామెంట్ జత చేస్తూ తెలంగాణలో కూడా ఇంతే పరిస్థితి, తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలుపరిచే పరిస్థితి లేదా అని చెప్పేసి ఆ ఒక డౌట్ను వ్యక్తం చేస్తూ ప్రజల్ని కాంగ్రెస్ మోసం చేస్తుందని చెప్పేసి అర్థం వచ్చేలా ఒక ట్వీట్ పెట్టారు. సరే, దానికి Siddaramaiah గారు వెంటనే కౌంటర్ ఇచ్చారు. అదొక ఫేక్ వీడియో, ఆ ఫేక్ వీడియో పట్టుకొచ్చి మీరు పోస్టులు పెట్టడం ఏంటి? రెండోది ఏంటంటే, ఇచ్చిన హామీలను మేము ఎక్కడ అమలుపరచలేదు, వాస్తవానికి మీరు ఎందుకు ఓడిపోయారో రివ్యూ చేసుకుంది, ఆ రివ్యూ చేసుకోవడం మానేసి ఈ పొలిటికల్ కామెంట్ ఏంటి అని చెప్పేసి Siddaramaiah గారు కౌంటర్గా ట్వీట్ పెట్టారు. కానీ కేటీఆర్ గారు, నేను ఒకటి అడగదలుచుకున్నా, ఇప్పుడు మీకు హరీష్ రావు గారికి పోటీ ఉన్నమాట వాస్తవం, అది ఎవరు కాదనలేదు. మీరు ప్రతిపక్ష లీడర్గా ఎక్కువ ఎమర్జీ కావాలి, మీ చుట్టూనే రాజకీయం అంతా తిరగాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నట్టు వాస్తవం. అందుకనే కేసీఆర్ గారు ఒక నాలుగు నెలలు ఆగండి, నాలుగు నెలలు ఆగిన తర్వాత ప్రభుత్వాన్ని విమర్శిద్దాం, ఇప్పుడే తొందరపడదని చెప్పినా కానీ మీరు తొందరపడి విమర్శిస్తున్నారు, అదే ప్రజలందరూ చూస్తున్నారు. కానీ మరీ ఇలానా ఫేక్ వీడియోలు పట్టుకొచ్చి, అంటే మీరు ట్వీట్ చేస్తేనో మీరు ఒక మాట చెప్తేనో ప్రభావితమయ్యే జనాలు ఇంకా చాలామంది ఉన్నారు. మీకు కూడా భారీ ఎత్తున ఓట్ బ్యాంక్ వచ్చింది, మీ మాటలకు ప్రభావితం అయ్యే వాళ్ళు తెలంగాణలో చాలామంది ఉన్నారు. మీరు ఒక మాట చెప్తే, ఒక వీడియో పెడితే చాలామంది ప్రభావితం అయ్యే నిజం అనుకుంటారు. మీరు కూడా ఫేక్ వీడియోలు పట్టుకొచ్చి చేయటం ఏంది? వాస్తవానికి ఈ వీడియో ఫేక్ అని చెప్పేసి బీటీ బీజేపీ IT cell వాళ్ళు దీన్ని క్రియేట్ చేశారని చెప్పి Siddaramaiah గారు కర్ణాటకలో కేసు పెట్టారు. ఆ కేసు నడుస్తుంది. వాస్తవానికి మీరు ఆ వీడియోని పట్టుకొచ్చి ట్వీట్ చేయటం ఏంటి? మీరు ఒక వీడియోని ట్వీట్ చేసే ముందు, ఒక వీడియో గురించి చెప్పే ముందు, మీరు ఒక కామెంట్ చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి. మీరు చిన్న మనిషి కాదు, అపోజిషన్ లీడరు, అంతకుముందు మాజీ మంత్రి, ముఖ్యమంత్రి గారి తనయులు, చాలామందికి మీరు ఒక ఐకాను, ఇన్స్పిరేషన్ లీడరు. అలాంటిది మీరు ఇలా ట్వీట్ చేసి ఒక రాంగ్ ప్రొజెక్షన్ ప్రజలకి ఒక రాంగ్ ఇండికేషన్ ఇవ్వటం ఏంటి? ఒకవేళ కాంగ్రెస్ ఒక విషయం అయినా Siddaramaiah గారు మీరు చెప్పిన ట్వీటే నిజమైనప్పటికీ కూడా ఆయన చెప్పింది అక్కడ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అక్కడ ఇచ్చిన హామీల పరిస్థితి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కూడా అలానే చేస్తే హామీలు అమర్చ అమలు చేయకపోతే, ఇచ్చిన హామీలను మర్చిపోతే మీరు ఇక్కడ రోడ్డు మీద పోరాటం చేయొచ్చు, అసెంబ్లీలో పోరాటం చేయొచ్చు, మీరు అపోజిషన్ లీడర్గా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. మరి ప్రభుత్వం వచ్చి పట్టుకొని పది రోజులు కాలేదు, అప్పుడే ఎన్నికలు హామీలు అమలు అంటూ మొదలుపెట్టారేంటి? అసలు నిజంగా హామీలు అమలే మొదలుపెట్టారు అని అనుకున్నాం ఒకసారి. మీరు ఇచ్చిన హామీల పరిస్థితి ఏంది? దళిత సీఎం నుంచి మొదలు పెడదాం, మూడు ఎకరాల భూమి నుంచి మొదలు పెడదాం, డబల్ బెడ్రూమ్ నుంచి మొదలు పెడదాం, దళిత బంధు నుంచి మొదలు పెడదాం, రుణ రైతు రుణమాఫీ నుంచి మొదలు పెడదాం. ఏ హామీని మీరు ఫుల్ పేజీగా పూర్తి చేశారు చెప్పండి? కేజీ టు పీజీ నుంచి మొదలు పెడదాం, నిరుద్యోగ భృతి నుంచి మొదలు పెడదాం. ఏ హామీని పూర్తిగా అమలు చేశారు చెప్పండి? సరే, మీరు అమలు చేయకపోయినా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ని మీకు ప్రశ్నించే హక్కు ఉంది ప్రత్యక్షంగా, మీరు అమలు చేయకపోయినా. ఎందుకంటే మీరు అమలు చేయలేదు, దాన్ని పనిష్మెంట్ ప్రజలు ఇచ్చేశారు, మీరు అపోజిషన్లో కూర్చున్నారు, అది వేరే విషయం. ఇప్పుడు అమలు చేస్తామని కొత్త వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ అమలు చేస్తామని చెప్తుంది. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు, ఆల్రెడీ మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేశారు, ఆరోగ్యశ్రీని పెంచేశారు. సరే, ఇప్పటికైతే ఒక రెండు హామీలు అమలు చేసుగా ప్రభుత్వం పోతూ ఉంది. ఇప్పటికే రైతు బంధు డబ్బులు వేయలేదు. మరి రైతు బంధు డబ్బుల గురించి అడిగితే బాగుండేది. ఇదే ట్వీటు ఇలా కాకుండా రైతు బంధు డబ్బులు పడట్లేదని రైతులు గోల చేస్తున్నారు, మీరు అధికారంలోకి వచ్చి పది రోజులు అవుతుంది, వెంటనే రైతు బంధు డబ్బులు జమ చేయండి అని చెప్పి అడిగితే బాగుండేది. అది అడగకపోగా ప్రజా సమస్యలు పట్టినట్టు ఎక్కడ ఒక ఫేక్ వీడియోని తీసుకొచ్చి ట్వీట్ చేసి దానికి ఏదో కామెంట్ చేసి, ఏంటి కేటీఆర్ గారు మీ స్థాయిలో మీరు ఇలా చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ప్రతిపక్షంగా మీరు చాలా కీలకమైన బాధ్యతలో ఉన్నారు. వ్యక్తిగత విమర్శ ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శించటం, తిట్టాలి కాబట్టి ప్రభుత్వాన్ని తిట్టడం ఇలా కాదు. ఒక బాధ్యతాయుతంగా ఉండండి, సూచనలు సలహాలు ఇవ్వండి. మీరు ఏదైతే ప్రజలను మోసం చేశారో ఆ మోసం కొత్త ప్రభుత్వం కూడా చేస్తూ ఉంటే మీరు ప్రశ్నించండి. మీరు మోసం చేసినా మీకు ప్రశ్నించే హక్కు ఉంది, ప్రతిపక్షంగా మీకు బాధ్యత బాధ్యత కూడా ఉంది. అలా ప్రశ్నించండి. వాళ్ళు ఇచ్చిన ప్రతి ఆరు గ్యారంటీలని అమలు చేయాల్సిందే, అది కాంగ్రెస్ మీద ఉన్నటువంటి బాధ్యత. ఎందుకంటే అమలు చేస్తామని ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళ బాధ్యత అది. అంతేకాని ఇప్పుడు కర్ణాటకలో ఒక కర్ణాటక వేరు, తెలంగాణ వేరు, కర్ణాటక ఆర్థిక పరిస్థితి వేరు, తెలంగాణ ఆర్థిక పరిస్థితి వేరు. కర్ణాటకలో ఇచ్చిన హామీలు వేరు, తెలంగాణలో ఇచ్చిన హామీలు వేరు. అక్కడ ఐదు గ్యారంటీలు ఇచ్చారు, ఇక్కడ ఆరు గ్యారంటీలు ఇచ్చారు. సో ఎక్కడ గవర్నమెంట్ అక్కడే, ఎక్కడ అపోజిషన్ అక్కడే. అక్కడ పని బీజేపీ చూసుకుంటుంది, అక్కడ బీజేపీ అపోజిషన్లో ఉంది, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు అడుగుతారు. ఇక్కడ మీరు అడగండి. మీరెట్టా అక్కడ పోటీ చేయలేదు, మీరు బీఆర్ఎస్ టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేశారు, దేశవ్యాప్తంగా పోటీ చేస్తామన్నారు, కర్ణాటకలో కూడా పోటీ చేస్తారేమో అనుకున్నారు, కనీసం తెలుగులో ఉన్న ప్రాంతాల్లోనే పోటీ చేస్తారేమో అనుకున్నారు, కానీ మీరు పోటీ చేయలే. మీరు ఇప్పటికీ తెలంగాణ పార్టీ లెక్కనే కొనసాగుతున్నారు, బీఆర్ఎస్ లేదు, టీఆర్ఎస్ లెక్కనే ఉన్నారు మీరు. మీరు ఇంకా తెలంగాణ సెంట్రిక్గానే రాజకీయాలు నడుపుతున్నారు. దేశంలో ఎక్కడా మీరు పోటీ చేస్తుంది లేదు, గెలుస్తుంది లేదు. అది గెలవడం పక్కన పెట్టండి, పోటీ చేస్తుంది కూడా లేదు. సరే, ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎందుకు ఎందుకు మార్చారో, మరి ఏ మాయ చేద్దామని మార్చారో మనకే మాకే తెలియదు. సరే, మీ పార్టీ మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు నడుపుకోండి, మీరు ఇష్టం వచ్చిన చోట పోటీ చేసుకోండి, పోటీ చేసిన చోట జనం చెప్తారు మీకు ఓటేయారో లేదో, అది వదిలేసేయండి. కానీ అపోజిషన్గా మాత్రం ఒక రాంగ్ కన్విక్షన్ ఇచ్చే ప్రయత్నం చేయకండి, ప్రజలకి తప్పుడు మెసేజ్లు ఇవ్వకండి.
మీకు ఇచ్చినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవిని వాడుకోండి. బాధ్యతాయుతమైనటువంటి అది బాధ్యత ప్రతిపక్షం అనేది చాలా కీలకమైనటువంటి బాధ్యత. మీరు మొన్న అసెంబ్లీలో బాగా మాట్లాడినప్పుడు బాగా మాట్లాడారని చెప్పాం. ఇలానే తప్పు ట్వీట్ చేసినప్పుడు తప్పు చేస్తున్నారు అని చెప్పేసి చెప్తాం చెప్తాం మా బాధ్యత అది. మీరు మొన్న అసెంబ్లీలో బాగా మాట్లాడినాడు, కేటీఆర్ గారు బాగా మాట్లాడారు, ఇలా అపోజిషన్ లీడర్గా గట్టిగా మాట్లాడాలి. అయితే ఇలా బాగా మాట్లాడడంలో కూడా రెండో కారణం ఉంది సార్. రెండో కారణాన్ని పక్కన పెట్టి కూడా చెప్పాం, కేసీఆర్ గారు కేటీఆర్ గారు బాగా మాట్లాడారు, కేసీఆర్ గారు అసెంబ్లీలో లేకపోయినా గట్టి అపోజిషన్ని కేటీఆర్ గారు చూపించారని చెప్పాం వాస్తవానికి. కాబట్టి కేటీఆర్ గారు ఈ రాంగ్ ట్వీట్ ఏదైతే ఉందో దీన్ని మీ ట్విట్టర్ అకౌంట్ నుంచి డిలీట్ చేస్తే బాగుంటుంది. ఇలాంటి ఇంకోసారి చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇది తెలంగాణ ప్రజలకి మీరు క్షమాపణ చెప్తే బాగుంటుంది ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చినందుకు. ఎందుకంటే మీ ట్వీట్కి, మీ మీరిచ్చే ప్రశ్నలకి, మీరిచ్చే మాటలకి ప్రభావితం అయ్యే వాళ్ళు తెలంగాణలో చాలామంది ఉన్నారు కాబట్టి, మీ కోటేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఓ రాంగ్ మెసేజ్లో పోయేసి ఓ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడే తేలిపోయింది, ఇచ్చినటువంటి హామీని అమలు చేయలేదట అనేటువంటి భ్రమలోకి పోయే అవకాశం ఉంది. కాబట్టి అలా రాంగ్ కన్విక్షన్ ఇవ్వకండి, కొంత టైం ఇవ్వండి వాళ్ళకి, కావాలంటే సూచనలు సలహాలు ఇవ్వండి, బాధ్యతగా మెలగండి. బాధ్యతగా మెలిగి ఖచ్చితంగా వాళ్ళు అమలు చేసే దానికోసం, అమలు చేపించే దానికోసం ప్రతిపక్షంగా వాళ్ళని ఫోర్స్ చేయండి. అమలు చేయకపోతే నిలదీయండి, ఇవన్నీ చేయండి. అది ఆ రకంగా ఉండండి తప్ప ఇలా రాంగ్ ట్వీట్ పెట్టడం మాత్రం చేయకండి కేటీఆర్ గారు, ఇది మీకు మీ స్థాయికి తగదు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఇంతకీ ఆ తొందర ఎందుకు అంటే కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి మధ్య ఫైటింగ్ నడుస్తుంది. ఎవరు అపోజిషన్ లీడర్గా ఎలివేట్ కావాలని కాడ విషయంలో ఎలివేషన్ కోసం ఫైటింగ్ నడుస్తుంది. ఆ ఎలివేషన్ ఫైటింగ్లో భాగంగానే కేసీఆర్ గారికి ఇష్టం లేకపోయినా తనే అపోజిషన్ లీడర్గా ఉండాల్సి వచ్చింది. అది ఇప్పుడు కేటీఆర్ గారికి మింగుడు పడిన విషయం. వాస్తవానికి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అవుతా అనుకున్నాడు, సరే అధికారంలో రాలేదు, కనీసం అపోజిషన్ లీడర్గా తనే ఉంటా అనుకున్నారు. కానీ అపోజిషన్ లీడర్గా కేసీఆర్ గారే బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే హరీష్ రావు గారి తిరుగుబాటు వల్ల. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారు పేర్కొన్న తను మాత్రమే ఎమర్జీ కావాలి, అపోజిషన్ లీడర్గా తను మాత్రమే కనపడాలి, రాజకీయాలు మొత్తం తన చుట్టూ తిరగాలనేటువంటి ఆ తొందరలో నుంచి చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ ఇవన్నీ చూస్తున్నాను. వాస్తవానికి ఎంత తొందర ఉండాలి కానీ అది చిందరవందర కాకూడదు. వాస్తవానికి అతి తొందర పనికిరాదు కేటీఆర్ గారు. వాస్తవానికి ఇందాక నేను చెప్పినట్టు మిమ్మల్ని చూసేవాళ్ళు, మీకు మేము మీరేం చెప్తున్నారా అని వినేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి రాంగ్ మెసేజ్ మీ నుంచి పోకూడదు. వాస్తవానికి ఖచ్చితంగా కాంగ్రెస్ తప్పులు చేస్తే అధికారం వచ్చేది మీకే. మీరు ఖచ్చితంగా మీరు మంచి ఫైట్ ఇవ్వగలిగితే మీరే కాబోయే ముఖ్యమంత్రి కూడా. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు వాళ్ళు హామీలు మరిస్తే హామీలు అమలు చేయాల్సిన బాధ్యత మళ్ళీ ప్రజలు మీ మీదే పెడతారు. కాబట్టి మీరు అంత తొందరపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అమ్మ హామీలు కనుక అమలు చేయకపోతే ప్రజలు వాళ్ళకే బుద్ధి చెప్తారు.
ఖచ్చితంగా, ఎందుకంటే మొన్ననే పది రోజులే అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా ఇంకా ఆరు మూడు నెలల్లోనే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కూడా అసెంబ్లీలో డేట్ ఇచ్చారు మార్చి ట్వంటీ సెవెన్, అంటే వంద రోజులు కావటానికి. అంటే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది కాబట్టి ఆ వంద రోజులు లెక్కేసి మీరు ఆల్రెడీ అసెంబ్లీలో డెడ్ లైన్ కూడా ఇచ్చేశారు. కాబట్టి ఆ డెడ్ లైన్కి అనుగుణంగా కాంగ్రెస్ వాళ్ళు హామీలు అమలు చేస్తేనా వాళ్ళకి మంచి జరుగుతుంది, పార్లమెంట్ ఎలక్షన్లో ఓటేస్తారు. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళకి వ్యతిరేకంగా మళ్ళీ మీకే ఓటేస్తారు. ఇక్కడ బలంగా ఉన్న పార్టీలు మీరు, కాంగ్రెస్ మాత్రమే. ఇంకా బీజేపీ కొన్ని కొన్ని స్థానాలకే పరిమితం అయింది తప్ప స్టేట్ మొత్తం లేదు. కాబట్టి వాళ్ళని కాదనుకుంటే మీకే ఓటేస్తారు, మీరు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే బెస్ట్ అపోజిషన్గా ఉంటాయని ట్రై చేయండి. బెస్ట్ అపోజిషన్ అంటే బాధ్యతాయుతమైనటువంటి అపోజిషన్ అని చూపించుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హామీల అమలు విషయంలో మాట్లాడుతూ, నిలదీస్తూ, ప్రశ్నిస్తూ ఒక బాధ్యతాయుతంగా ఉన్నాడు తప్ప రాంగ్ కన్వే చేసే పరిస్థితులు మాత్రం ఉండకండి.